నిత్యావసర వస్తువుల ధరలు భారీగా పెరిగినందున సామాన్య మధ్యతరగతి ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని సిఐటియు నేత వెంకట్రావు డిమాండ్ చేశారు. విశాఖలోని మద్దిలపాలెం సచివాలయం వద్ద నిరసన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ పప్పులు, బియ్యం, వంట నూనె, పెట్రోల్, డీజిల్ వంటి ధరలను కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు నియంత్రించకపోగా విద్యుత్ ట్రూ అప్ ఛార్జీలను భారీగా పెంచి ప్రభుత్వం ప్రజల నడ్డి విరగొడుతున్నాయని, ఈ ధర భారాలు తక్షణమే తగ్గించాలని జిల్లాలోని అన్ని ఎంఆర్ఓ ఆఫీసుల వద్ద ధర్నాలు జరుగుతున్నాయని, ఈ ధర్నాలో ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని వెంకట్రావు డిమాండ్ చేశారు.
నా పేరు Venkatrao, Maddilapalem zone CPM party zone committee మెంబర్ని. ఈరోజు అన్ని సచివాలయాల దగ్గర ధర్నాలు నిర్వహిస్తున్నాం. ఈ నవంబర్ 8 నుంచి 14 వరకు ఇంటింటికి ప్రచార క్యాంపెయిన్ నిర్వహించి ప్రజాపోరు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రధానంగా పెంచిన నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని, కరెంటు ఛార్జీలు ట్రూఅప్ ఛార్జీల పేరుతో పెంచిన కరెంటు ఛార్జీలు రద్దు చేయాలని, విశాఖ స్టీల్ ప్లాంట్ని జైల్లో కలపాలని, ఈ ప్రధాన డిమాండ్ల మీద ఈ వారం రోజుల పాటు ప్రచార క్యాంపెయిన్ నిర్వహిస్తున్నాం. రేపు అన్ని ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ధర్నాలు నిర్వహిస్తున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చిన 3 నెలల కాలంలోనే నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెంచింది. ఉప్పు, పప్పు, నూనె, బియ్యం ధరలు అన్నీ కూడా పెరిగాయి. ఒక్క నూనె మీదే సుమారుగా 50 రూపాయల వరకు పెరిగింది. అన్ని ధరలు పెరిగి ప్రజల మీద భారాలు పడుతున్నాయి. మరి ప్రజలకు వచ్చే ఆదాయాలు తగ్గుతున్నాయి, భారాలు అయితే పెరుగుతున్నాయి. అందుకే నిత్యావసర వస్తువులు అన్నీ కూడా చౌక దుకాణాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందజేయాలి, తక్కువ రేట్లకు అందజేయాలనేది మా ప్రధాన డిమాండ్. ఆ రకంగా బ్లాక్ మార్కెట్స్ని అరికట్టొచ్చు, పెరిగిన ధరలు అరికట్టొచ్చు. దాన్ని వెంటనే అమలు చేయడం కోసం ప్రభుత్వం ముందుకు రావాలనేది సిపిఎం పార్టీ డిమాండ్. అలాగే రెండో పక్క కరెంటు ఛార్జీలు గత 2-3 సంవత్సరాల కాలంలో పెంచిన ట్రూఅప్ ఛార్జీల పేరుతోటి, సర్దుబాటు ఛార్జీల పేరుతోటి 8,114 కోట్ల రూపాయలు ప్రజల మీద భారాలు వేయడానికి సిద్ధపడింది. ప్రజాభిప్రాయ సేకరణ ఈ నెల 19 వరకు కూడా చేస్తుంది. ఈ ఛార్జీలు మేము పెంచుతామని. మరి ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఒకటే చెప్పింది, ఒక్క రూపాయి కూడా యూనిట్ ఛార్జీ పెంచమని చెప్పింది. మరి 8,114 వేల రూపాయలు ఏ రకంగా మీరు పెంచుతారని మేము అడుగుతున్నాం. పెంచిన విద్యుత్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో ట్రూఅప్ ఛార్జీల పేరుతోటి, సర్దుబాటు ఛార్జీల పేరుతో ఉన్న ఈ విద్యుత్ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలని కోరుతున్నాం. రాబోయే 6 నెలల్లోనూ ఇంకో 11,000 కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పెంచడానికి కూడా ప్రభుత్వం సిద్ధపడుతుంది. అది కూడా పెంచకుండా రద్దు చేయాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. అలాగే చెత్త పన్ను రద్దు చేస్తామని ప్రకటించారు, ఇంతవరకు జీవో ఇవ్వలేదు. మీరు జీవో ఇవ్వకపోవడానికి రద్దు చేసినట్టు జీవో ఇవ్వకపోతే భవిష్యత్తులో మీరు అమలు చేస్తారా అని మేము ప్రశ్నిస్తున్నాం. వెంటనే జీవో ఇవ్వాలి. ఆస్తి పన్ను విలువ ఆధారంగా ఆస్తి పన్ను ఆ విలువ ఆధారంగా ఇచ్చిన ఆస్తి పన్ను ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి దాన్ని తగ్గించాలి. ప్రతి సంవత్సరం 15% పెంచుతున్న ఇంటి పన్ను ఏదైతే ఉందో దాన్ని తగ్గించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. విశాఖ స్టీల్ ప్లాంట్ని సేల్లో విలీనం చేయాలి. ఆ రకంగానే ప్రభుత్వ రంగంలో అది కొనసాగడం సాధ్యమవుతుంది. ఇప్పటికే 2,500 మందికి VRS ఇవ్వడానికి సిద్ధపడింది. 4,200 మంది కాంట్రాక్ట్ వర్కర్లు తొలగించడానికి సిద్ధపడింది. ఆ విధానాలను వెనక్కి తీసుకోవాలి. జీతాలు కూడా 2 నెలలకి 3 నెలలకి ఒకసారి ఇస్తుంది. కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ని ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా కూడా మీరు సేల్లో కలిపి ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థల్లో ఖాళీ ఉన్న అన్ని ఉద్యోగాలు కూడా ఖాళీలన్నీ కూడా భర్తీ చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర ధర్నాల్ని ప్రజానీకం జయప్రదం చేయాలి. ప్రభుత్వం వెంటనే వీటిని విరమించుకోకపోతే రాబోయే కాలంలో ప్రజా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.